వన్ మోర్ బ్లాగ్ వచ్చేసి నిన్న చాలామంది కామెంట్స్ చేశారు, ఏమనంటే అక్క మీరు బొట్టు పెట్టుకోలేదు, ఫస్ట్ టైం బొట్టు లేకుండా చూసినామని చెప్పేసి. ఇప్పుడైతే బొట్టు పెట్టుకున్నాను. మీలో ఎంతమందికి తెలుసు కందూరు పండుగ చేస్తే బొట్టు పెట్టుకోరని చెప్పేసి. సో అందుకే నిన్న చెప్పాను కదా వ్లాగ్లో, నెక్స్ట్ వీడియోలో చెప్తా అని చెప్పేసి. కందూరు పండుగ చేసినాం కాబట్టి బొట్టు పెట్టుకోకూడదు అనమాట. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే పొలం దగ్గరకు వచ్చేసినాం, నెక్స్ట్ డే అనమాట. మా వాళ్ళు అయితే వడ్లెండ వస్తారు చూడరు ఫ్రెండ్స్. ఇక్కడ పండగ అయితే అయిపోయింది, ఆ వ్లాగ్ కూడా పెడతాను. అందుకే బొట్టు పెట్టుకోలేదు. Thank you so much for guys, బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే అబ్జర్వ్ చేస్తున్నారు అనమాట. ఇంకా పొలం దగ్గరకు వచ్చినాము ఇప్పుడే జస్ట్. వడ్లు అయితే వచ్చినాయి, వడ్లు ఎండ కొడుతుంది, వాన కొడుతుంది, ఒక్కొక్కసారి బాగా కష్టపడిపోతారు మా వాళ్ళు పాపం. మా అమ్మ చూడండి, ఎంతైనా అమ్మ అమ్మే. మరి మీరు చేయొచ్చు కానీ మీరు అనుకోవచ్చు, నేను చేశాను, నేను చేసేంతవరకు నేను చేశాను. ఎక్కువ ఎక్కువ చూసిరా దురద పెడుతుంది అని చెప్పేసి మా అమ్మ లోపలికి రానియదనమాట. అట్లా మా అమ్మ కష్టపడుతుంది. మీ అమ్మ కష్టపడితే నువ్వు వీడియో తీస్తున్నావు అని మళ్ళీ మీరు అనుకోవచ్చు. నేను పోయాను అమ్మ వద్దని అంటది, ఎందుకంటే దురదలేస్తుంది అని చెప్పేసి మా అమ్మ వద్దని చెప్తుంది అనమాట. మా అమ్మ ప్రేమ. ఇవన్నీ పోస్తున్నారు ఇక్కడ, ఎండ కొడుతుంది అని చెప్తాను అనమాట. ఎండకు మేము ఉండలేము, కందిపోతామని చెప్పేసి. అంటే తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డా బిడ్డల కోసమే కదా. అంటే వాళ్ళు కష్టపడ్డా సరే పిల్లల్ని సుఖంగా పెంచాలి అనే ఉంటారు, అవునా కాదా? ఇక చూడండి మా డాడీ ఇగో మా పిల్లల్ని వేసుకొని ఇక వస్తున్నాడు అనమాట. కోడి పిల్లలు కోడి పిల్లలు కోడి పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. చూడండి చూడండి ఇట్లుంటుంది. ఇక మంచి ఇగో ఇక జుట్టు వేస్తే ఎట్లా వేసుకుని చూడండి. అస్సలు పిల్లలు పోతారంటే వద్దు దురదలేస్తుందని చెప్తుంది అనమాట. అస్సలు వద్దు వద్దు, మళ్ళీ పోతారా ఎందుకురా దురదలేస్తుంది. మా వాళ్ళు ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. చిన్న మినీ బ్లాగ్ అనమాట. ఇక్కడ క్లీనింగ్ చేస్తున్నాడు. నిన్న దావత్ అయింది కదా, ఎక్కడెక్కడ వదిలేస్తే బాగుండదని చెప్పేసి అలా క్లీన్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ ఎవరి పనులు వాళ్ళు చేస్తారు. నిజంగా పీస్ఫుల్గా ఉంటుంది బావి దగ్గరకు వస్తే, పొలం దగ్గర. అది కూడా పని చేయకుండా, జస్ట్ ఫర్ కిడ్డింగ్ అనమాట. పని చేయకుండా మామూలుగా ఇంకా మంచిగా వచ్చి చెట్ల కింద కూర్చొని తిని మంచిగా స్ప్రైట్ ఏదో ఒకటి తాక్కుంటూ కూర్చొని తినుకుంటూ కూర్చుంటే అట్మాస్ఫియర్ వేరంటది. అండ్ మీలో ఎంతమందికి ఇష్టమైన పొలం దగ్గరకు వచ్చి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి భోజనం చేయడం చాలా బాగుంటుంది కదా. వీడియో నచ్చితే like and subscribe guys. Thank you so much. Thank you for watching. Subscribe చేసి మర్చిపో. ఇదన్నమాట లొకేషన్, చాలా బాగుంది కదా లొకేషన్. మేము పొలం దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వీక్లీ కాకపోయినా మంత్లీ అయినా ఖచ్చితంగా వస్తాము. రెగ్యులర్గా వచ్చి మంత్లీ ఒక్కసారైనా వచ్చి ఇలా వచ్చి ఇంటికన్నా వంట చేసుకొని ఇక్కడ వచ్చి తింటాం అనమాట. అట్లా ఉంటుంది ఆ లైఫ్ వేరు ఉంటుంది. ఆ మనిషికి అన్నీ ఉంటాయి కానీ బట్ అప్పుడప్పుడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అనేది ఒక ఇష్టం అనమాట. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అంతేనా కాదా? Thank you for watching. Bye bye అందరికీ.